ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉందని సీఎం చంద్రబాబు, రాష్ట్ర వ్యవసాయ మత్స్యశాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. మత్స్యకారుల సంక్షేమానికి, వారి ఆర్థిక ప్రగతికి ప్రభుత్వం ఇస్తున్న చేయూతను పేర్కొన్న సీఎం చంద్రబాబు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో భాగంగా మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో ఇస్తున్న భృతిని పెంచినట్టుగా తెలిపారు. మత్స్యకారుల సంక్షేమం కూటమి ప్రభుత్వ ధ్యేయమని, వారి జీవనోపాధికి, వారి కుటుంబాల భద్రతకు ప్రభుత్వం కట్టుబడి ఉందని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. మత్స్యోత్పత్తిని పెంచడం, మత్స్యరంగంలోకి సమస్యలను పరిష్కరించడం, మత్స్యకారుల ఆదాయాన్ని మెరుగుపరచడం, ఆధునిక సాంకేతికతను వారికి అందుబాటులోకి తేవడం వంటి చర్యలకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తుందన్నారు. రాష్ట్రంలో ఆక్వా రంగం మరింత పురోగమించి అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడేలా రూపొందిస్తున్నట్టుగా తెలిపారు. వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు కూటమి ప్రభుత్వం 20,000 రూపాయల భృతిని అందిస్తుందని గుర్తు చేసిన ఆయన, గత ప్రభుత్వం 10,000 రూపాయల భృతి ఇస్తే, ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు తమ ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తుందని, ఈ మొత్తం మత్స్యకారుల సేవలో పథకం ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ అవుతుందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దీని ద్వారా 1,29,178 మత్స్యకారు కుటుంబాలకు 259 కోట్ల ఆర్థిక లబ్ధి చేకూరుతున్నట్టుగా ఆయన తెలిపారు.